హాయ్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఏంటి పొద్దు పొద్దున్నే రొయ్యలు చూపిస్తున్నారు అనుకుంటున్నారా? ఇప్పుడు కర్రీకి అయితే ఒలుస్తున్నాం అనమాట.
అరగంట అయింది కూర్చొని. ఇంకా మనది ఈ చిన్న వేస్తే ఇది తలకాయ నొప్పి.
అబ్బా, మరి పద్దాకలు ఒలిసి నేను వండేదాన్ని, మరి లొట్లు వేసుకుంటే తింటే అయిపోయిందా?
పద్దాక తెచ్చినా ఎన్నిసార్లు తెచ్చినా నేను కూడా
వద్దు కాదమ్మా, గుచ్చుకుంటాయి చేతులకి. ఏ ముళ్ళు ఉంటాయి, గుచ్చుకుంటాయి. అటు పెట్టు. దానికి పేర్లు పెట్టినా అంటే నాకు మండిందంటే మంచిదానికి అని చెప్తున్నా. ఏమి నొప్పే నీకు? ప్రతి దానికి ఓ దొబ్బుతుంటావేంటి? తీరిపా అసలు వీడియో. కూసోరా. మీ బాబు కాడే వస్తుంది, లేచి ఆ మంత్రం కూర్చున్నాడు. వద్దు కార్తెమ్మా, గుచ్చుకుంటాయి. ఇప్పుడైతే రొయ్యలు ఒలిచేసి గబగబా కర్రీ అయితే చేయాలి. 7:30 దాటింది. ఇది మళ్ళీ ఉడకాలి కదా కూర.
చూడండి, నేను ఎన్ని ఒలిసాను. అక్కడ చూడండి, కొన్ని ఉన్నాయి. Cheap, very cheap.
అదేం తీసుకుంది చూడు.
అసలు ఇందాక నుంచి ఒలుస్తున్నా వదలట్లేదు నన్ను. ఇంకా ఒలు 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 అంటుంది. నాకు కూర్చొని కూర్చొని ఇసుకు పడుతుంది.
అబ్బచ్చా, మరి తినేటప్పుడు ఇసుకు పట్టదా?
నో.
ఒలిసేటప్పుడేనా?
ఒకసారి అన్ని ఒలిసాను నేను. ఈ కోసిన వాళ్ళు గట్టిగా ఒక 20 ఉంటాయి. సర్లే ఒలుద్దాం.
నేనైతే ఇప్పుడే పక్కంతా సరి చేసేసాను. నైట్ ఇక్కడ వేసుకున్నాం కదా పక్క, అదైతే సరి చేసేసి ఇదిగోండి మంచం అవి కూడా దులిపేసేసాను అనమాట నీట్గా. ఇట్లా లోపల దోపేస్తాను. ఇదిగోండి, ఏదైతే కొంచెం నీట్గా అయిపోయింది. నైట్ దండం మీద బట్టలు ఉంటే కూడా మడత పెట్టేస్తాను అనమాట తీసేసి. వీళ్ళైతే ప్రస్తుతానికి బయట మా ఆయన అట్టకాయ పెడుతున్నాడు బుడ్డదానికి. అదిగో అదిగో, అదే అదే కాత్యా.
అదొద్దు, మనం వాకింగ్ చేద్దాం దా.
తప్పంట అదిగో. బయట ఆడుకుంటుంది, ఆడుకుంటా అట్టకాయ పెట్టమంటే పెడుతున్నాడు అనమాట. రాత్రి మార్కెట్ నుంచి అయితే తీసుకొచ్చాము అట్టకాయలు, 20 రూపాయలు హాఫ్ డజన్. నేనైతే ఇక్కడ కర్రీ అయితే వండుతున్నాను.
ఇంకొక 2 మినిట్స్ ఆయిల్ పైకి రాగానే ఆపేయాలి పొయ్యి. మొత్తం ఆవిరే ఉంది. కొంచెం అంటే కొంచెం ఎసరు వేసాను. రొయ్యలు ఉడకాలి కదా, ఒక 5 మినిట్స్ మూత పెట్టి అయితే వదిలేద్దాం. దీనిపైన గ్లాస్ మూత అయితే పగిలిపోయింది. ఇంకోండి కిచెన్ కూడా నీట్గానే సర్దేసేసాను అనమాట. ఇందాక వంట చేస్తానే ఇంకా కిచెన్లో కూడా ఏం పని లేదు. పెట్టేసావా? అయ్యా, ఆ? అప్పుడే పెట్టావా?
ఒక్కసారి నాకు చాలు వద్దు అన్న నీకు పెట్టకూడదు.
అది వద్దని అప్పుడే.
ఆ.
అమ్మ సగం అట్టుగా పోయింది నిద్ద అది.
సగం తిందే మరి.
ఏహప్ప నేను పెట్టుకుంటా కానీ కాసేపు నాక.
బలవంతాన ఒక్క మెతుకు కూడా పెట్ట.
ఇదన్నమాట వాటం లేచిన కాడి నుంచి గోల.
ఎడగొట్టు, ఎడగొట్టు.
ఈ లాట్లు ఇట్టుంటాయి. ఆడికెళ్ళి దాన్ని కొట్టాలంట, ఇటు వచ్చి దీన్ని ఈ గోడ కొట్టాలంట, మళ్ళీ ఇటు వచ్చి ఈ గోడను కొట్టాలంట. ఆ? ఏం మాటలో ఏమో. ఈ చేతులు చూడండి, పెద్దవాళ్ళు ఊపినాడు. ఇగో అటు వెళ్ళి మళ్ళీ దాన్ని కొట్టి రావాలంటే గ్రిల్ని. అసలు మంచి అయితే ఫుల్గా పట్టింది చూడండి. అసలు టైము 8:15 అవుతుంది చూడండి. ఇంకా వాతావరణం ఎలాగుందో, ఇంకా తెల్లారినట్టే ఉంది, తెల్లారగట్ట 6 అయినట్టుంది. ఇటు ఏయ్ ఇట్రా, కోసావా పువ్వులు? కోసిందంట, చూపిస్తుంది తెచ్చి. ఇదిగోండి కర్రీ కూడా అయిపోయింది, ఆపేసేసాను. ఇదిగోండి ఆయిల్ పైకి వచ్చింది కదా, సరిపోయిద్ది. స్టవ్ కూడా ఆపేసేసా. ఇక్కడ అన్నం కూడా ఉడికింది. రాత్రిది కొంచెం వంకాయ కూర ఉంది, ఇది కూడా దీని మీద పెడతాను, కొంచెం వేడైతే వేసుకున్న టైంకి. నువ్వు తినేస్తావా అన్నం? కాసేపు నా తింటావా? తింటావా?
కతే కమ్ దా.
దాన్ని తీసుకొని రా ఫస్ట్ లోపలికి.
వస్తుంది. వస్తుంది వస్తుంది.
రాత్రి వంకాయ కూర ఉంది, కొంచెం వేయాలా?
వచ్చేసింది లక్ష్మి. ఏయ్.
ఎక్కువ లేదు, కొంచెం ఎక్కువ.
ఏసై నువ్వు ఏసై ఏసై నువ్వు ఏసై. అబ్బో.
ఆ వజ్రాల మూట మొయ్యలేకపోతుంది.
అబ్బో.
ఆ మూట తీయాలి.
బాస్.
పట్టుకుని పట్టుకుని.
ఆకన్నా. ఆగురా.
ఇప్పుడు అందులో ఏం వేసిన? బీరకాయ, రొయ్య పొట్ట.
రొయ్యలు పొట్టు కాదు.
షిట్. సెట్.
వాటర్ తెస్తా. ఆకని.
ఇదేమో రాత్రిది వంకాయ, ఇదే బీరకాయ, రొయ్య పొట్టు, అదే రొయ్యలు.
చూడు, టేస్ట్ చెయ్యి.
వా.
టేస్ట్ చేసి చెప్పు. బంగారు తల్లి. కార్తీక్ కొడుకు అంటావు, ముద్ద పెట్టు ఫస్ట్.
క్యారే చోటు? ఆమ్. ఆమ్. యా.
నా కన్నం ఇది. అబ్బో, వద్దే, బాగుందా? సూపర్ అని చెప్పు. కత్త కొడుకు మమ్మీకి సూపర్. అదిగోండి, అదిగోండి. అబ్బో, దీనికి తెలిసిపోతుందంట, దీనికి తెలిసిపోయిందంట అన్నీ. అయ్యో, అట్లా పెట్టుకుంటారు బంగారమ్మ.
మూతి is calling రే.
మూతి is calling రే అంట. నిదానంగా తిను. ఎవడో ఎవడో కొడుతున్నాడు. నేనేదో జస్ట్ వీడియో తీస్తున్నా ఊరినే. ఏదో మాట్లాడుకుంటున్నాంలే అని. కారం పెట్టకే దానికి అసలు. తల్లి కాదు, బంగారు కన్నం ఇది. చూడండి ఇక్కడ ఎట్ట చేసుకుందో, గిరి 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 అసలు. అడ స్టిక్కర్స్ పెట్టేదాన్ని అనమాట. ఆ స్టిక్కర్స్ని గీరి గీరి. ఏ, అది ఇది కలుపుకోవాకు. వంకాయ ఏమో రాత్రి పాలు పోసి వండినా. ఓకే.
ఇప్పుడు కలపే, తర్వాత కలిపి తింటలేదా? ఎందుకు వేసా మరి ఇది?
ఏం కాదు, అయినా తీసేయాలా? ఆగమ్మా, నేను తీస్తా ఇట్రా. అంతే ముసుగేసుకుంటామంట మేము. అరే ఆగు, తీనే. అది కూడా తీసేసింది. నేనే ఇటు తిరిగిరా పండు ఒకసారి. ఇందాలే పక్కకు దువ్వి క్లిప్ పెట్టినాను అనమాట సైడ్కి. మళ్ళీ పెట్టుకుంటుంది ఇది. కొట్టాలి దీన్ని. అసలే చిన్నపిల్లల విషయంలో యూట్యూబ్ వాడు మళ్ళీ ఎందుకు? ఊరినే ముద్దు కొట్టినా కూడా ఓరే అని అంటాడు.
అసలు అంత చూపి.
నిన్ను చూపిస్తున్నానే, కూర చెప్తావని.
ఒకసారి ఆపు.
నాకు పెడతాడంట ఒక ముద్ద. చూపించు.
రొయ్యలు ఉన్నాయిలే. యా.
వా, సూపర్ బ్రో, అదిరిపోయింది కూర.
అయితే ఇటు సూపర్ సూపర్ అను. సూపర్.
అదిగోండి. ఇప్పుడే బుడ్డ అయితే పడుకుంది. జస్ట్ ఇప్పుడే పడుకోసారి కింద 10:30 అవుతుంది టైం. నేనే చాక్లెట్ తింటున్నాను. ఇప్పుడు ఇల్లు అంతా ఊడవాలన్నమాట. ఇంకా మిగతా పని అంతా అయిపోయింది కానీ ఇల్లు ఒకటి ఊడవాలి. ఇంకా చూడండి ఎక్కడ ఎక్కడ బొమ్మలు, ఇల్లు అంతా కవర్లు. బయట ఊడవాలి, బయట ఊడిచి ముగ్గు కూడా వేయాలి బయట. ఇదనమాట. ఇంక బయట అయితే మబ్బు మబ్బుగానే ఉంది, వాన ఏమైనా పడిద్దో ఏమో తెలియదు. ఇందాలైతే చిన్న చిన్న తుప్పర్లు అయితే రాలినాయి. కర్రీ కొంచెమే ఉంది, ఇది నైట్ వండాలి. ఏదన్నా వండుదామా అని చూస్తున్నాను. ఫస్ట్ ఈ పని అయిపోతే బుడ్డది లేకుండా ఉంటే అప్పుడైతే కర్రీ అయితే స్టార్ట్ చేస్తాను. ఇదనమాట. కిస్సు పెట్రా కత్తిమ్మ, కిస్సు పెట్టు మమ్మీకి. అయ్యో అయ్యో బంగారం కిస్సు పెట్టు. అరే మమ్మీ కిస్సు పెట్టమ్మా ప్లీజ్. కొడుకు కిస్సు పెట్టమ్మా. అయ్యా పెట్టరా అల్లరా కొడక. అయితే 6:30 అవుతుందన్నమాట. నేనైతే ఇప్పుడు వంట చేసేస్తాను. ఇదిగోండి రైస్ కుక్కర్లో రైస్ పెట్టాను. ఇప్పుడేమో చిక్కుడుకాయ ఫ్రై అవుతుంది, ఉడకబెట్టి ఫ్రై చేస్తున్నాను అనమాట. అయితే కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ బట్టలు ఉన్నాయి, ఉతికేద్దామా అని చూస్తున్నాను. 6:30 కదా అయ్యింది టైం. ఇప్పుడే వాళ్ళ నాన్న అయితే వచ్చాడనమాట. ఇదిగోండి నేను ఆల్రెడీ అన్నం కూర అయితే వండేసేసాను. మళ్ళీ ఇప్పుడు వచ్చేటప్పుడు అయితే చికెన్ చెప్పాడు తెచ్చుకున్నాడు అనమాట నాకు చెప్పకుండా. మళ్ళీ ఇప్పుడు దీన్ని అయితే వండాలి. దానికోసం ఉల్లిపాయలు కట్టేసుకుంటున్నాను అనమాట. ఈరోజు మంచిగా పెందలాడి పని అయిపోయిందిలే అని అనుకున్నా, మళ్ళీ పని అనమాట. సర్లేండి ఇంకెన్ని అనుకున్నా వస్తుందా. ఇప్పుడైతే కర్రీ అయితే వండేద్దాం.